నిలబడి వాటిలో విజయం సాధించడం జరిగింది. అంటే వార్తలు తమకు అనుకూలంగా రాయలేదనో ఇంకా దేనికనో రాయాలనో రాయలేదనో మార్గదర్శి మీద దాడులు చేయిస్తూ, మార్గదర్శి ద్వారా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ, అదేవిధంగా మార్గదర్శిలో ఉండే డిపాజిట్ల మీద కేసులు వేయిస్తూ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినప్పటికీ వాటన్నిటినీ ఎదురొడ్డి నిలబడి చివరికి విజయం సాధించినటువంటి వ్యక్తి రామోజీరావు. కాబట్టి అతని గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. అతనికి తెలుగు తెలుగు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాలు కూడా తగిన గౌరవం ఇవ్వటం జరిగింది. నాన్న ఆశయాలను ముందుకు తీసుకువెళ్తాం. నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఆయన కల. ఈ నగర నిర్మాణానికి పది కోట్ల విరా విరాళం. ఈనాడు ఎండి సిహెచ్ కిరణ్. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడిపోయిన తర్వాత, విభజిత ఆంధ్రప్రదేశ్గా ఏర్పడిన తర్వాత రాజధాని ఎక్కడ పెట్టాలి, రాజధాని పేరు ఏమి పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నప్పుడు రామోజీరావు రుజువులతో కూడి చరిత్రతో కూడినటువంటి ఒక విషయాన్ని చెప్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి పేరైతే బాగుంటుంది, ఈ అమరావతి పేరు అనేది చరిత్రలో నిలిచిపోతుంది, అమరావతి అనేది దానికి చాలా విశిష్టత ఉందని చెప్పడం జరిగింది. రామోజీరావు గారు చేసిన సూచనను గౌరవిస్తూ అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరును ఖరారు చేయడం జరిగింది. అంటే అమరావతి పేరు తర్వాత ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ అమరావతి పేరులో ఉండే విశిష్టత, దానిలో ఉండే బలం అనేది ఈరోజు విచ్ఛిన్నకర విచ్ఛిన్నకర శక్తుల నుంచి బయటపడి దిగ్విజయంగా నిలబడటం జరిగింది. ఇటువంటి అమరావతి నిర్మాణం కోసం Eenadu M D C M M D C H Kiran గారు పది కోట్లు విరాళం ఇవ్వటం జరిగింది ఈనాడు సంస్థల నుంచి. ఈ చెక్కును పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అందించడం జరిగింది. అదేవిధంగా అక్షరమే ఆయుధంగా పోరాడిన అసమాన యోధుడు, అదేవిధంగా విలువల కోసమే పోరాడిన వ్యక్తి హిందూ పూర్వ editor in chief N Ram. Hindu దినపత్రిక దాదాపు ఇండియాలో ఇంగ్లీష్ పేపర్లో మంచి స్థానంలో ఉన్నట్టు పేపరు. దీని యొక్క పూర్వపు ఎండి సిహెచ్ ఎన్ రామ్ కూడా దీనికి అటెండ్ కావటం జరిగింది. ప్రభుత్వాల ఒత్తిళ్లు, దాడులను ఎదుర్కొంటూ విలువలను దిగజార్చుకోకుండా పోరాడిన వ్యక్తి రామోజీరావు గారు అని కొనియాడటం జరిగింది. నిజాయితీ, నిర్భీతి మూర్తీభవించిన వ్యక్తి రామోజీ. పాత్రికేయ విలువల్ని కాపాడేందుకు కుటుంబాన్ని పణంగా పెట్టారు. వ్యాపారాలపై దాడులు చేస్తున్న వెన వెనకడుగు వేయలేదు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. నమ్మిన దాన్నే త్రికరణ శుద్ధిగా ఆచరించాలని నాతో చెప్పారు పవన్ కళ్యాణ్.
అదేవిధంగా ఇక్కడ రామోజీరావు గారి చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా ఆకట్టుకున్నది. అంటే అతని జీవిత విశేషాలని, ఎదిగిన తీరుని, అదేవిధంగా అనేక వ్యాపారాలలో అతను చేసిన పోరాటాలన్నింటినీ కూడా ఒక చిత్ర ప్రదర్శనగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక దాన్ని ఒక ప్రత్యేక ఆకర్షణగా చిత్ర ప్రదర్శన అనేది నిలవటం జరిగింది. అదేవిధంగా అనేక మంది ప్రముఖులు, అనేక మంది యోధానుయోధులు దీంట్లో పాల్గొనడం జరిగింది. మెరుగైన సమాజం కోసం పోరాడిన మహోన్నత వ్యక్తి నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి. అమరావతిలో రామోజీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి, తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ విజ్ఞప్తి. రామోజీరావు విజ్ఞాన భాండాగారం, సినీ నటి జయసుధ. రామోజీ లాంటి వారు మృత్యువు తర్వాత బతికుంటారు, మురళీమోహన్ సినీ నటుడు. ఆయనకు భారరత్న భారతరత్న ఇవ్వాలి, రాజమౌళి సినీ దర్శకుడు. రామోజీరావు ఎన్నో శిఖరాలను అధిరోహించారు. తనతో పాటు ఎందరినో చేతులు పట్టుకొని ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. రాష్ట్ర ప్రజల కోసం ఎంతో చేశారు. అంత చేసిన రామోజీరావుకు మనం తిరిగి ఏం చేయగలం? ఆయనకు భారతరత్న ప్రదానం చేయడం సముచితం. ఏపీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వానికి దీన్ని విజ్ఞప్తి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మార్గదర్శి సంఘర్షకుడు రామోజీ, రాజస్థాన్ పత్రిక ఎడిటర్ గులాబ్ కొఠారి. భీష్ముడిలా మృత్యువును ఆపి కబంధ హస్తాల్లో నుంచి రాష్ట్రం విముక్తిని కల్లారా చూసి చూశారు. అంటే రామోజీరావుకు చాలా రోజుల నుంచి ఆరోగ్యం బాగలే బాగా లేకపోయినప్పటికీ, బెడ్ మీద ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక రకాల కేసులతో రామోజీరావుని ఇబ్బంది పెట్టారు. ఆరోగ్యం సహకరించక బెడ్ మీద ఉన్నప్పటికీ అక్కడికి సిఐడి ఆఫీసర్లను పంపి రామోజీరావుని ప్రశ్నించాలనే ఉద్దేశంతో బెడ్ బెడ్ మీద ఉన్నటువంటి వ్యక్తి పక్కన సిఐడి ఆఫీసర్లు నిలబడి ఫోటోలు దిగి ఆ ఫోటోలు అనేది సోషల్ మీడియాలో రిలీజ్ చేసి పేపర్లు పేపర్లకు వేపించి వికృత ఆనందం పొందడం జరిగింది. కాబట్టి ఈ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిపోయిందో, ప్రభుత్వం మారిన తర్వాత రామోజీరావు నిష్క్రమించటం అనేది అంటే ప్రాణం బిగపట్టి ఒక రాక్షసుడు యొక్క రాక్షసుడు విముక్తి నుంచి రాష్ట్రాన్ని రక్షించి చనిపోవటం జరిగిందనే విధంగా ఉందని సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి అభివర్ణించడం జరిగింది.
అదేవిధంగా ఈ ఈ ఈ కార్యక్రమంలో అనేక చిత్ర పరిశ్రమల ముఖ్యులు, సినీ నటులు, మార్గద రామోజీరావు గారి యొక్క ఫ్యామిలీ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇకపోతే ఇంకొక ముఖ్యమైన వార్త ఏంటంటే పిన్నెల్లికి పద్నాలుగు రోజుల రిమాండ్, నాలుగు గంటల వాదనల అనంతరం జడ్జి నిర్ణయం, భారీ బందు బందోబస్తు మధ్య నెల్లూరు ఉపకారాగారానికి తరలింపు. దాదాపు రాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు వాదోపవాదనలు జరిగాయి. ఈ వా వాదోపవాదనల మధ్య అనేక రకాల కేసులలో, ఎందుకంటే దాదాపు పది నుంచి పదమూడు కేసుల దాకా ఇతని ముందు ఉన్నాయి కాబట్టి వీటిల్లో కొన్ని కేసుల్లో బెయిల్ లభించినప్పటికీ కొన్ని కేసులలో అంటే హత్యాయత్నం కేసులలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్ నంబూరు శేషగిరిరావు, అదేవిధంగా సిఐ నాగమహేశ్వరరావు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద, క్యూలో ఉన్నటువంటి ప్రజల మీద దాడి చేయడం జరగటంలో వాళ్ళు పెట్టిన కేసులు, ఇవన్నీ కేసులు కలిపి హత్యాయత్నం కేసులో దీనికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి రిమాండ్ విధించడం జరిగింది. ఈవీఎం కేసులో అయితేనేమి ఒకటి రెండు కేసుల్లో అతనికి బెయిల్ రావడం జరిగింది. పుంగనూరులో పెద్దిరెడ్డికి షాక్, వైకాపాకు మున్సిపల్ చైర్మన్తో పాటు పదమూడు మంది కౌన్సిలర్ రాజీనామా. పుంగనూరులో ఏదైనా కూడా బలవంతంగా చేసినది ఎక్కువ రోజులు నిలబడదు. అప్పుడు పుంగనూరులో ఉన్న మున్సిపాలిటీ అన్నింటిలో కూడా పుంగనూరు నియోజకవర్గ పరిధిలో అప్పుడు సాధారణ మున్సిపల్ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు అన్నింటిలో కూడా బలవంతంగా విపక్ష పార్టీల వాళ్ళని బెదిరించి వాళ్ళని నామినేషన్ విరమించుకు విరమించుకునేటట్లు చేసి అన్నీ ఏకగ్రీవంగా చేసుకోవటం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మారటంతో మున్సిపల్ చైర్మన్తో సహా పుంగనూరులోని వార్డు కౌన్సిలర్లు అందరూ దాదాపు పదమూడు మంది వైకాపాకి రాజీనామా చేసి, ఎందుకంటే మేము ఇక్కడ ఉత్సవ విగ్రహంలాగా ఉన్నాము, పేరుకు మేము మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్మే, మాకు ఎటువంటి పెత్తనం లేదు, నిధులు లేవు, అటువంటప్పుడు మేము ఎందుకు ఈ పార్టీలో అనే ఉద్దేశంతో వాళ్ళందరూ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్లా రామచంద్రారెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. అదేవిధంగా అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్ల పింఛన్లు పంపిణీ. జూలై ఒకటో తేదీన ఇంటి వద్దే అందరికి పంపిణీ చేయాలి. సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కలిసి జూలై జూలై ఒకటో తేదీ అందరికీ కూడా వృద్ధులకి, పేదలకి, దివ్యాంగులకి అందరికీ కూడా జూలై ఒకటో తేదీ ఇంటి వద్దనే పింఛన్లు పంపిణీ చేయాలని ఆదేశించడం జరిగింది. వాళ్ళకు ఒక రోజు ముందు రోజే బ్యాంకుల నుంచి డబ్బులు అన్నీ కూడా విత్డ్రా చేసుకొని రెడీగా పెట్టుకోవాల్సిందిగా ఆదేశించడం జరిగింది. అంటే ఈ మధ్య ఎలక్షన్ టైంలో అప్పుడే ప్రభుత్వం, అప్పుడు సిఎస్ జవహర్ రెడ్డి గారు పేదల్ని వేధించి పీడించి బ్యాంకుల చుట్టూ తిప్పి కొంతమంది పే కొంతమంది ముసలివాళ్ళు, వృద్ధులు ఈ ఎండ వడదెబ్బకి గురై చనిపోవడం జరిగింది. వాళ్ళ చనిపోవటానికి ప్రధాన కారణం అప్పటి సిఎస్ జవహర్ రెడ్డి, అదేవిధంగా అప్పుడు అధికారిగా ఉన్నటువంటి మురళీధర్ రెడ్డి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మారడంతో జూలై ఒకటో తేదీ వాళ్ళందరికీ కూడా పింఛన్లు ఇంటి వద్దనే పంపిణీ చేయాలి. పెంచినటువంటి పింఛను, హామీ ఇచ్చినటువంటి ఏప్రిల్ నుంచి హామీ ఇచ్చినటువంటి అధిక పింఛను అన్నీ కలిపి దాదాపు ఏడు వేల రూపాయల వంతున ఒక్కొక్క వ్యక్తికి రాబోతుంది. ఈ ఏడు వేల రూపాయలు కూడా ఇంటి దగ్గర వాళ్ళకి కంప్లీట్ చేయాలి, వాళ్ళకి ఇవ్వాలి అని ఆదేశించడం జరిగింది. తిరుగు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమాలపై విజిలెన్స్ విచారణ, పలు అంశాలపై వివరాల సేకరణ, శ్రీవాణి మొదలు పనుల కేటాయింపుపై ప్రత్యేక దృష్టి. టీటీడీలో జరిగిన అక్రమాలపై, అక్కడ జరిగిన చర్యలపై విజిలెన్స్ విచారణకు ఆదేశించడం జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఒకటి నాటికి అన్ని క్యాంటీన్లని టోటల్గా రాష్ట్రంలో ఉన్న అన్నా క్యాంటీన్ల మొత్తాన్ని అన్నింటినీ కూడా ప్రారంభించాలి అని పురపాలక శాఖ సమీక్షలో మంత్రి నారాయణ ఆదేశాలు. పోలీసు వ్యవస్థలో సంస్కరణ తీసుకొస్తాం, ప్రజలకు నమ్మకం కలిగేలా చేస్తాం. ఇప్పటికీ సామాజిక మాధ్యమ బాధితురాలనే హోంమంత్రి వంగలపూడి అనిత. రోడ్లు గుంతల మయం, తక్షణం పూడ్చాలంటే రెండు వందల ఎనభై మూడు కోట్లు అవసరం. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో నిధులు కేటాయించిన జగన్ ప్రభుత్వం. ఏడు వేల తొంభై రెండు కిలోమీటర్ల మేర రోడ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా గుంతలమయంగా ఉన్నాయి. ఇవి తక్షణమే బాగు చేయిస్తే ప్రజలకు ఉపశమనం కలుగుతుందని చెప్పడం జరిగింది. త్వరలో వీటిని టెండర్లు పిలిచి రోడ్లు బాగు చేయవచ్చనే ఆలోచన ప్రభుత్వానికి ఉన్నట్లు, పిలిచే అవకాశం, టెండర్లు పిలిచే అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు ప్రధాన వార్తల్లోని ముఖ్యాంశాలు. మరి ముఖ్యమైన అంశంతో తర్వాత వీడియోలో కలుద్దాం. నమస్కారం, ధన్యవాదములు.